మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి Tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु जाता।
माता जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी भक्तों की प्रियकारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते। सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते। नमः नमः भवतारिणी जय देवी श्री हरि की प्रिय कारिणी।
తమరి వెంటే ఉండేదనని శపథము చేసినాను. నేను అటుల తమరికి సహకరించనిచో ఇక ప్రయోజనమేమి కలదు? ఇటుల జీవించుట కంటే మరణించుట మేలు.
వలదు!
హే అగ్నిదేవా, నేను సత్యమైన మనసుతో నా పతిని పూజించినచో నేను నా పతి స్థానములో ఎన్నడూ పరాయి పురుషుని గురించి యోచించి ఉండని ఎడలా తమరు ప్రత్యక్షమై నా ప్రాణములను స్వీకరించండి.
వలదు! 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 నారాయణ నారాయణ నారాయణ. ప్రణామములు పితాశ్రీ. పితాశ్రీ, అనర్థం జరిగింది పితాశ్రీ, అనర్థం జరిగింది. మహాప్రతివత సునంద ప్రాణత్యాగము గావించుకున్నది పితాశ్రీ. వృషభాసురునిగా మారిన చోళుడు ఆ క్రోధంతో అల్లకల్లోలము గావించుచున్నాడు.
హే వత్స, ఇదంతయు మాత మహాలక్ష్మి యొక్క లీల. నీకు విశదమే కదా. భగవాను వెంకటేశ్వరుడు శ్రీనివాసుడు గొల్లవానిగా మారినారు. మాత మహాలక్ష్మి వానిని పరిణయమాడుటకు జన్మించనున్నారు. కావున సునంద వంటి పుణ్య ఆత్మ యొక్క గర్భము నుండి ఉత్పన్నము కానున్నారు.
మాతా మహాలక్ష్మి ఆమె గర్భము నుంచి జన్మించదలిచినచో మరి ఈ జన్మలోనే ఆమెను ఎందుకు మాతగా స్వీకరించలేదు?
ఎందుకంటే ఆమె పునీత ఆత్మ అయినది. కాని ఆమె నాథుడు మహారాజు చోళుడు మహారాణి సునంద యొక్క జన్మజన్మల పతి. ఈ జన్మలో భయంకర అపరాధము కావించినారు. ఈ కారణము చేత వారు రాక్షసునిగా మారినారు. కావున సమస్య ఏమిటంటే, మహాలక్ష్మి సునంద యొక్క పుత్రిక కాగలరు, కాని ఒక రాక్షసుని పుత్రిక కాలేరు.
నారాయణ నారాయణ నారాయణ. పితాశ్రీ, ఇప్పుడు మాకు చక్కగా విశదమైంది. రాక్షసుడైన వృషభాసురుడు తన శాపఫలాన్ని అనుభవించి నూతన జన్మలో పుణ్యాత్మునిగా జన్మిస్తాడు. అప్పుడు మాత వారి పుత్రికగా జన్మిస్తుంది. మరి పితాశ్రీ, వృషభాసురుడు పాపముల మీద పాపములు చేయుచున్నాడే.
అందులకు చింతించవలదు పుత్ర. వృషభాసురుని పాపములను భగవంతులే అంతము చేయుదురు.
ఎవరు నీవు? ఇచ్చటేమి చేయుచున్నావు? తెలియదా నీకు ఈ సమస్త ప్రదేశము మాదని?
అజ్ఞాని, నీకే తెలియదు ఈ సమస్త పృథ్వీ మాది. ఓరి రాక్షసుడా, ఈ వెంకటాచలము వేరెవ్వరిది కాదు, భగవంతుని నివాస స్థానం.
భగవంతుడా?
ఎవరా భగవంతుడు? ఇచ్చట నేనే భగవంతుడను. ఇది నేను నివసించు స్థలము.
మూర్ఖుడా, నీ శక్తికి గర్వించకుము. ఇదంతయు మా ప్రదేశము. మమ్ము ఎదిరించవలదు. మా శక్తిని గుర్తించకుండా నీ అత్యాచారముల మాని ఎచ్చట నుండి వచ్చితివో అచ్చటికే వెడలుము.
శక్తి మాకు కలదు. నేను నీ శక్తిని పరీక్షించదను, లేక నీవు నన్ను పరీక్షించదవు వీక్షించదము.
ఈ పృథ్వీపై జరుగుతున్న అత్యాచారములను అణచివేయుటకే వచ్చినాము. మేము ఇచ్చట ఎటువంటి అత్యాచారములు అనాచారములు జరుగనివ్వము. పృథ్వీ యొక్క వికాసమును రక్షించుటకు వచ్చినాము. నీవు దానిని ధ్వంసము చేయుటకు వచ్చినావు. కావున ఇక మేము నిన్ను జీవించనివ్వము.
మా శక్తిని వీక్షించు.
నారాయణ నారాయణ నారాయణ. ప్రణామములు పితాశ్రీ.
శుభమస్తు.
హే పరమపిత, శతకోటి వత్సరములు గతించినవి. అయినను వెంకటేశ్వరులు ఇంకను గుహలో ధ్యానములోనే ఉన్నారు.
పరంధాములు లీలను వీక్షింపజేయనున్నారు.
పరంధాముల లీలను వీక్షించాలని ఎంతో ఉత్సాహముగా ఉన్నాను.
వత్సా నారద, నాకు తెలిసినది వచించుచున్నాను. పరంధాములు తమ అర్ధాంగిని దేవి పద్మావతి లేకుండా ఏ లీలను దర్శింపజేయరు. అందులకే దేవి లక్ష్మి తుండమండల రాజ్యాధిపతి ఆకాశరాజు చెంత దేవి పద్మావతి నామముతో అవతరించెదరు.
మరి పితాశ్రీ, ఈ ఆకాశరాజు ఎవరు?
ఆకాశరాజు రూపములో రాజు చోళుడు నూతన జన్మను ఎత్తును. రాజు చోళుడు పరంధాముల శాపవశమున వృషభాసురునిగా మారినాడు. వాని పత్ని సునందయే. వాని పత్ని చంద్రిక రూపములో వానికి సహకరించుటకు జన్మించినారు.
ఓం యజ్ఞాయ స్వాహ. ఓం యజ్ఞదేవాయ స్వాహ. ఓం నమో యజ్ఞపురుషాయ స్వాహ.
వత్స నారద, దేవి పద్మావతి శీఘ్రముగానే అవతరించనున్నారు. అటు వీక్షించుము. ఆకాశరాజు మహారాణి చంద్రిక సంతాన ప్రాప్తి కొరకు యజ్ఞము చేయుచున్నారు.
ఓం యజ్ఞవేదాయ స్వాహ. ఓం యజ్ఞపురుషాయ స్వాహ. ఓం సంతాన ప్రాప్తి పురుషాయ స్వాహ. ఓం నమో వేద దేవాయ స్వాహ. ఓం నమో వేద వేదాంగ రూపాయ సంతాన ప్రాప్తి పురుషాయ నమః. ఓం స్వాహ. ఓం సత్పురుషాయ స్వాహ. సర్వమంగళ శుభప్రదాయ స్వాహ.
యజ్ఞపురుష, మేము తమను దర్శించి ధన్యులమైతిమి.
తమరి కృప మాపై వర్షించవలెను.
ఆకాశరాజా, మహారాణి, తమరి యజ్ఞము సఫలమైనది. తమరి మనోకామన సంపూర్ణమగును.
అంటే నేను మాతనయ్యదనా?
మాకు పితనయ్యే యోగం సంప్రాప్తించునా?
హే యజ్ఞపురుష, మేము మా సంతానము యొక్క ముఖమును మా కనులారా వీక్షించెదమా? మా మనోకామన ఎప్పుడు పూర్తి అగును?
శీఘ్రముగనే. కాని ఆకాశరాజా, శాస్త్రముననుసరించి తమరొక కార్యమును ఆచరించవలెను.
అనుజ్ఞనీయండి యజ్ఞదేవా.
ఆకాశరాజా, ఈ ధరిత్రియే జనని. అందులకే దీనిని భూమాత అని పిలిచెదరు. అందువలన పారంపర్యమును అనుసరించి ప్రథమముగా ధరిత్రి నుంచి ధాన్యమును పండించిన యశమును పొందినచో ధరిత్రి యొక్క ఆత్మ తృప్తి చెందును.
ఈ యశమునకు బదులుగా రాణి చంద్రికకు కూడా శాంతి లభించును, మాత అయ్యే భాగ్యము లభించును.
మేము తమరి ఆజ్ఞను అనుసరించి సేద్యము చేయు పుణ్యము, పితనయ్యే ఫలము అవశ్యము పొందెదము యజ్ఞదేవా.
మేము ధన్యులమైతిమి యజ్ఞదేవా, ధన్యులమైతిమి.
మీకు శుభము కలుగుగాక.
రాజా, తమరీనాడు కొన్ని ఆచారములు పాటించవలెను. ఈ శుభకార్యము ఆరంభించుటకు ముందు తమరు నాగలితో సేద్యము చేయవలెను.
అవశ్యమే పురవర్య,
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం గం గణేశాయ నమః. ఓం సర్వేషాం సుఖినో భవంతు, ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు, సర్వదా విజయోస్తు. రాజా, తమరు నాగల్ని చేతపట్టండి.
అవశ్యం.
వత్స నారద, ప్రప్రథమముగా ఆకాశరాజు పొలములో నాగలి పట్టినారు.
ఎంత ఆశ్చర్యమో, ఎంత ఆశ్చర్యమో!
భూమిలోంచి బయటకు వచ్చింది.
భూమి పగిలి.
ఏమి ఆశ్చర్యము, బాలిక ప్రత్యక్షమైనది.
ఇది మహారాజుల యజ్ఞ ఫలితమే.
పరంధామ, మమ్మ అనుగ్రహించావా స్వామి?
నారాయణ నారాయణ నారాయణ.
దేవర్షి తమరా ప్రణామములు.
ప్రణామములు.
ఆయుష్మాన్ భవ, సౌభాగ్యవతీ భవ.
దేవర్షి, తమరి శుభాగమనము వలన మేము ధన్యులమైతిమి.
మహారాణి, మాత శుభాగమనం వల్ల తమరు ధన్యులయ్యారు. ఏ క్షణమునందు మాత ఈ ధరిత్రిపై అవతరించారో ఆ క్షణాన ఈ నగరమంతా పవిత్రమైంది. తమరు ధన్యులయ్యారు. అందుకే మాత తమకు లభించారు. నారాయణ నారాయణ. మాత, ఈ నారదుని ప్రణామములు స్వీకరించండి.
దేవర్షి నారద, ఈ బాలికకు తమరే నామకరణము కావించవలెను.
<laughs> నారాయణ నారాయణ. హే ఆకాశరాజా, ఈ బాలిక సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైన కమలం. ఈ బాలిక నామము పద్మం మీద రావాలి.
పద్మ?
అవును, పద్మ, పద్మావతి.
పద్మావతి.
ఆకాశరాజా, తామిరువురు బ్రహ్మస్వరూపిణి అయిన పద్మావతికి స్వాగతం పలకండి. దీపములతో ఉత్సవం జరపండి.
ఆజ్ఞ దేవర్షి.
నారాయణ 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 నారాయణ.
నారాయణ నారాయణ నారాయణ. ప్రణామములు మహాదేవ.
దేవర్షి, తమకు శుభము కలుగుగాక.
మహాదేవ, మాతా మహాలక్ష్మి యొక్క పద్మావతి అవతారము నా మనస్సులో ఒక జిజ్ఞాసను కలిగించినది. పరమేశ్వర, తమరు వేదములందు శాస్త్రములందు ఎంతో శ్రేష్ఠులు. కృపతో నా సందేహాన్ని నివృత్తి గావించండి.
సమస్త విశ్వము యొక్క శుభమును కాంక్షించు దేవర్షి నారద, తమరు నిస్సంకోచముగా తమ సందేహము తెలుపండి.
మహాదేవ, రామావతారంలో సీత యొక్క జననం పృథ్వీ నుంచే సంభవించింది. ఇక ఇప్పుడు ఆకాశరాజ దంపతులకు మాతా మహాలక్ష్మి పద్మావతీదేవి రూపంలో పృథ్వీ నుంచే లభించింది. ఇది ఎట్లు మహాదేవ?
దేవర్షి, ధరిత్రిలో నాటు సకర్మలనే బీజముల యొక్క పుణ్యఫలమే లభించుచున్నది. పృథ్వీ నుంచి ఏమి ఉత్పన్నమైనను అవన్నీ మహాలక్ష్మి యొక్క కృపవలనే జరుగుచున్నవి. అన్నింటినీ మించిన మహత్తర విషయము మాత మహాలక్ష్మి సృష్టి కళ్యాణార్థము త్రిస్వరూపములో గోచరించును. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. భగవతి యొక్క మహాకాళి స్వరూపము వర్షము, జలము, జలము నుంచి ఉత్పన్నమగు వనస్పతి సాక్షాత్తు భగవతి మహాలక్ష్మి యొక్క స్వరూపమే. సృష్టి యొక్క సంచాలనము మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపములో గావించెదరు. దేవర్షి, వనస్పతి సాక్షాత్తు భగవతి మహాలక్ష్మి యొక్క స్వరూపమే. అది పృథ్వీ నుంచే ఉత్పన్నమైనది. అందులకే భగవతి మహాలక్ష్మి యొక్క పద్మావతి అవతారము కూడా పృథ్వీ నుంచే ఉత్పన్నమైనది.
నారాయణ నారాయణ. తమరు ధన్యులు పరమేశ్వర. ఎంతో శాంతంగా నా సందేహాన్ని నివృత్తి గావించారు. నారాయణ నారాయణ. ప్రణామములు మహాదేవ.
దేవర్షి నారదులు ఇటుల వచించినారు. నిన్ను సాక్షాత్తు మహాలక్ష్మి యొక్క అవతారముగా వచించినారు. నిన్ను ఎవరు దర్శించినను అటులనే వచించెదరు. నీవు మాతా మహాలక్ష్మి యొక్క అవతారమని ఇది సత్యమా? పద్మా, నీవు మాతా మహాలక్ష్మి యొక్క అవతారమే అయినచో దేవి, ఈ మాతకు నీ వాస్తవిక స్వరూపమును దర్శింపచేయవా? నీ మాతకు ఆ మహత్తర భాగ్యమును కలిగించలేవా తల్లి?
ఈ తుచ్చ భక్తురాలి ప్రార్థనను అంగీకరించలేవా? దర్శనము నిమ్ము దేవి, దర్శనము నిమ్ము. ధన్యనైతిని మాతేశ్వరి,
తమరు నా యొక్క దర్శనమును కాంక్షించితిరా?
తమరి దర్శన భాగ్యమును కాంక్షించి తిని.
సత్యము వచించవలెనన్నా నేను తమకు దర్శనమిచ్చుటలేదు. స్వయముగా నేనే నా మాతను దర్శించుకొనుచున్నాను.
లేదు లేదు మాతేశ్వరి, లేదు, ఆటులు వచించవలదు. నాయి చిన్న ఒడిని తమరు నింపినారు. తమరు నా ప్రార్థనను దయతో ఆలకించినారు. నేను నా ఇచ్చను తమరికి వ్యక్తపరిచితిని. తమరు కరుణతో నా ఇచ్చను సఫలము కావించినారు మాత. ధన్యురాలనైతిని మాత, ధన్యురాలనైతిని.
మాత, తమ ఎడల ప్రసన్నురాలనైతిని. తమకేదేని ఇచ్చే ఉన్నచో తెలుపండి.
మాతా, తమరు నన్ను కరుణించిన ఎడల నాకు తమరి అన్య దివ్య స్వరూపములను వీక్షింపచేయగల.